నమస్తే అండి. ఇది సంక్రాంతి తర్వాత వీడియో అండి. అసలు వీడియో తీయడానికే వీలే అవ్వట్లేదండి. ఒకవేళ వీడియో తీసినా కానీ అది అప్లోడ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి అవన్నీ చేసేసరికి టైం టేకింగ్ అయిపోతుందండి. ఇప్పుడు YouTube ఛానల్లో వీడియోలు చేయడం చాలా ఈజీ అనుకుంటామండి. నేను కూడా అలాగనే అనుకున్నాను. YouTube ఛానల్లో ఏముంది, మనం చేసే పనే కదా, చేసేసి వీడియో పెడితే అయిపోతుంది కదా అనుకుంటాం. కాదండి, చాలా కష్టం అన్నమాట. ఇప్పుడు మనం చేస్తూ ఉంటాం పని, ఆ పనిని మధ్యలో స్టాప్ చేస్తూ మళ్ళీ వీడియో తీసుకోవాలండి. అప్పుడు ఆ పని లేట్ అయిపోతుంది అనమాట. లేట్ అయిపోతుంది ఆ పని, అందుకు మనం టైం టేకింగ్ పడుతుంది. ఆ పని ఈజీగా అయితే అయిపోదండి మనం పని చేస్తూ వీడియో తీయాలంటే. తర్వాత వీడియో తీసినది వాయిస్ ఓవర్ చెప్పి అప్లోడ్ చేయాలంటే మరీ టైం టేకింగ్ అవుతుందండి. అందుకే వీడియోలు YouTube ఛానల్లో అప్లోడ్ చేయాలంటే చాలా కష్టమండి. నేను కూడా స్టార్టింగ్లో ఆ విధంగానే అనుకున్నా, ఈజీ కదా చేసేయచ్చులే అని, కానీ చాలా కష్టమండి. ఇప్పుడు చాలా పనులు ఉన్నాయండి మాకు. షాప్లో చూసుకోవాలి, తర్వాత ఇంటి దగ్గర పెయింటింగ్ వేస్తున్నారండి. పెయింటింగ్ అందుకు అక్కడ చూసుకోవాలి కాబట్టి కొంచెం కష్టం అయిపోతుందండి వీడియోలు తీయడం కానీ అప్లోడ్ చేయడం కానీ. అందుకే వీడియోలు లేట్ లేట్గా అప్లోడ్ చేస్తున్నానండి. ఇది బుట్ట వీడియోలు అనమాట, నిలువు లైన్స్ బుట్ట వీడియోలు. ఇవి అల్లేసాను నిలువు లైన్స్వి. ఇంతకుముందు పెద్ద సైజు కూడా అల్లానండి, green and orange new model బుట్ట అని. అలాంటిది ఇంకోటి అల్లానని చెప్పాను కదండి, అది కూడా కంప్లీట్ అయిపోయింది, సేల్ కూడా అయిపోయిందండి ఆ బుట్ట కూడా. ఇంకా నిలువు లైన్స్ బుట్టలు రెండు ఉన్నాయి, అవి సేల్ అయిపోతున్నాయండి, ఆర్డర్ చెప్పేశారనమాట. ఇంకా మీడియం సైజు బుట్ట అల్లుతున్నానండి. ఇప్పుడు వేరే వాళ్ళు ఆర్డర్ చెప్పారు, అవి కూడా సగం వరకు వచ్చేసిందండి. ఇంకా మిగతావి రెండు ఉన్నాయన్నమాట, అవి కూడా అల్లేసేయాలి. ఈ విధంగా బుట్టలు అల్లే వీడియో కూడా అండి, నేను అల్లుతా అల్లుతా ఉంటాను కదండి, దాన్ని మళ్ళీ మధ్యలో స్టాప్ చేసి వీడియో తీసుకొని మళ్ళీ అల్లాలంటే కొంచెం టైం ఎట్లయినా టేకింగ్ అవుతుందండి. ఈ బుట్ట కంప్లీట్ అయిపోయిందనమాట. వీటికి కాడలు అందుకు వేసేసాను. కాడలు వేసేసిన తర్వాత ఇంకా బటన్స్ అవన్నీ పెట్టేశానండి. ఇది రెండో బుట్ట అంటే నిలువు లైన్స్ బుట్టనే రెండో బుట్ట అనమాట. వీటికి కూడా అడిగేసానండి, ఇవి కూడా నిలువు లైన్స్ వచ్చేస్తాయి అన్నమాట. అన్ని కలర్స్ వేస్తున్నాను వీటిల్లో. ఈ బుట్టలలో ఇది వీడియో తీయడం కానీ, ఇంటి దగ్గర ఏమన్నా పనులు చేసేది వీడియో తీయడం కానీ అవన్నీ చేస్తూ ఉంటే లేట్ అయిపోతూ ఉందన్నమాట. ఇంటి దగ్గర పెయింటింగ్ వేసే వీడియోలు కూడా తీశానండి, ఇంకా అవి అప్లోడ్ చేయలేదు. పెయింటింగ్ వేయడం కూడా చాలా పెద్ద పని అండి. వాళ్ళు ఒక రోజు వస్తారు, రెండు రోజులు రారండి. ఒక్కో రోజు నైట్ కూడా వచ్చి చేస్తూ ఉంటారనమాట. ఇంకా వాళ్ళతో పాటు మనం కూడా మేలుకొని ఉండాలండి. షాప్లో మెయింటెనెన్స్ చేసుకుంటూ ఉండాలి, ఆడ ఇంటి దగ్గర మెయింటెనెన్స్ చేసుకుంటూ ఉండాలండి. నేను మా వారు ఇద్దరమే ఉన్నాం కాబట్టి ఒకరం అక్కడ ఒకరం ఇక్కడ మెయింటెనెన్స్ చేసుకోవాలన్నమాట. ఆ విధంగా చాలా కష్టమైపోతుందన్నమాట.
ఇంకా ఇంటి దగ్గర అవన్నీ సామాన్లు కడిగేవి, పైన అన్ని సర్దేవి, అవన్నీ చాలా పనులు ఉన్నాయండి. అవన్నీ చేసుకోవాలా. ఇంకా పెయింటింగ్ పైన వర్కే పూర్తి కాలేదండి. ఆ వర్క్ పూర్తి అయిపోయిన తర్వాత ఇవన్నీ ఇంకా సామాన్లు అన్నీ కడిగి సర్దేవి ఉంటాయండి. నిలువు లైన్స్ బుట్టలు రెండు అల్లి పెట్టేశానండి. ఇది ఇట్లా గ్రీన్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్, అది సేల్ అయిపోయిందండి. ఇది నిలువు లైన్స్ బుట్ట ఒకటి సేల్కి పెట్టేశాను, ఇంకొకటి కాడ వేసేస్తున్నాను అనమాట. ఇదంతా పింక్ కలరే అల్లేసాను అనమాట, అందుకే కాడలు కూడా పింక్ కలరే పెట్టేస్తున్నాను. ఇంకా కాడలు పెట్టేసి అవన్నీ వైర్స్ అన్నీ లోపల పెట్టేసి బటన్స్ పెట్టేస్తే కంప్లీట్ అయిపోతాయి అన్నమాట. ఈ రెండు బుట్టలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకటి మీడియం సైజ్ బుట్ట అల్లుతున్నానండి. ఆ బుట్టకి కూడా వీడియో తీస్తున్నాను అనమాట. మీడియం సైజ్ బుట్ట ఆర్డర్ చెప్పారు, రెండు కావాలన్నారు, ఒకటి అల్లాను, ఇంకోటి ఉందండి అల్లాల్సింది. అది కూడా వీడియో తీశానండి, అది కూడా అప్లోడ్ చేస్తాను. ఇది కాడలు వేసేసానండి, పింక్ కలర్ కాడలు అనమాట. నైట్ అయిపోయింది కాడలంతా వేసేసరికి. ఇది మార్నింగ్ అట్లా బటన్స్ వైర్స్ అవన్నీ లోపల పెట్టేస్తానండి. ఇలాంటి వైర్ బుట్టలండి చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఏ సైజు అయినా అల్లుతానండి, సైజులు పట్టించి. గుడికి వెళ్ళే సైజు, చిన్న సైజు, మార్కెట్కి వెళ్ళే సైజు, మీడియం సైజు, పెద్ద సైజు, అట్లా ఏదైనా కానీ సైజుల ప్రకారం అల్లేస్తాను. కలర్ కాంబినేషన్స్ చూసేసుకొని నిలువు లైన్సా బాక్స్లా అనేది, లేకపోతే న్యూ డిజైనా న్యూ మోడలా అని చూస్తాను. తర్వాత ఇంకా ఇవన్నీ బటన్స్ అన్నీ పెట్టేశానండి, వైర్స్ కూడా లోపల పెట్టేశానండి. కంప్లీట్ అయిపోయిందనమాట ఈ బుట్ట కూడా. ఇంక ఈ బుట్ట కూడా సేల్ పెట్టేసేయాలండి. నిలువు లైన్స్ బుట్టలు రెండు కంప్లీట్ అయిపోయినాయి. సరే అయితే ఉంటానండి.